కాకినాడ జిల్లా జగ్గంపేట శాఖ గ్రంథాలయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జన్మదినాన్ని పురస్కరించుకొని గ్రంథాలయం అధికారి కోరపు ఉదయభాస్కర్ రావు అధ్యక్షతన రాష్ట్ర వాణిజ్య విభాగపు డైరెక్టర్ కొత్త కొండబాబు ఆధ్వర్యంలో పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసింది. స్వర్ణాంధ్ర కర్త అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా మన జగ్గంపేట గ్రామంలో మరి జగ్గంపేట ప్రజలందరి తరఫున కూడా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఆయన విజన్ ఉన్న లీడరు. ఏ ఇంతమంది ముఖ్యమంత్రులు మారారు కానీ ఈయన అభివృద్ధి ధ్యేయం. ప్రతిరోజు కూడా పద్దెనిమిది గంటలు కష్టపడున్న వ్యక్తి ఉన్నారంటే నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు పోలవరం అవనండి, హైదరాబాద్ చూడండి, ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఏరియాలో కూడా అభివృద్ధి ఉందంటే ఒక నారా చంద్రబాబు నాయుడు గారి వల్ల అవుతుందని చెప్పుకుంటూ, ఈ రోజు మరి చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా వారికి ఆయు ఆరోగ్యాలు ఉంటూ భగవంతుడు మంచి ఆరోగ్యం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
డెబ్బై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ వారికి మరోసారి హృదయపూర్వక విన్నపములు తెలియజేసుకుంటున్నాను. చిన్న కుగ్రామంలో నారావారిపల్లిలో చిన్న పల్లెటూరులో ఒక పేద దంపతులకు పుట్టి ఈనాడు ఆంధ్రప్రదేశ్లో ఒక ఔన్నత్యాన్ని చాటినటువంటి మహానుభావుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు. తననే కాకుండా, తన కుటుంబాన్నే కాకుండా దేశాన్ని, రాష్ట్రాన్ని ఒక ఒక నూతన పంథాలో నడిపిస్తున్న నాయకుడు చంద్రబాబు నాయుడు. అదేవిధంగా మా గ్రంథాలయాల్ని ఒక ఉన్నత ఒరవడిలో డిజిటల్ లైబ్రరీ చేద్దామని మన చిన్నబాబు లోకేష్ బాబు గారి ఆశయాన్ని మీ లైబ్రరీన్స్ అందరూ కూడా అలా ఆశయిస్తూ, ఆదరిస్తూ వారిని మరీ ముందుకు అడుగులు వేసి మరిన్ని పదవులు కొనసాగాలని కాంక్షిస్తూ అంతటితో విరమిస్తున్నాను.